శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ఇప్పుడు మారణం గురించి తెలుసుకుందాం. మారణం ఎలా ఉంటుంది? రవౌ శ్మశానే మంత్రస్య జపం కృత్వా మహేశ్వరి ఆనీయ భస్మముష్టించ క్షిపే శత్రుగృహోపరి సప్తాహాన్ మ్రియతే శత్రు సాధకస్య న సంశయః. ఇదే చూడాలి. రవౌ శ్మశానే ఆదివారం శ్మశానంలో మంత్రస్య జపం కృత్వా మహేశ్వరి ఆనీయ భస్మముష్టించ క్షిపే శత్రుగృహోపరి సప్తాహాన్ మ్రియతే మ్రియతే అనమాట. సప్తాహాన్ మ్రియతే శత్రు సాధకస్య న సంశయ. ఇప్పుడు మంత్రం గురించి చెప్తున్నాడు. తారం కాళీచ కూర్చంచ త్రికూట పదముచ్చరేత్ కూర్చం కాళీ తథా తారం ఫట్ మారణం మనుస్మృతం నృపో వా నృపభృత్యో వా విప్రో వా క్షత్రియోపి వా నృపో వా నృపమృత్యో వా నృప నృపభృత్యో వా విప్రో వా క్షత్రియోపి వా శత్రు కాల సమానోపి మృత్యుమేష్యతి భైరవి. చక్కగా చెప్తున్నాడు మంత్రాన్ని. తారబీజం, కాళీ, తర్వాత కూర్చబీజం, తర్వాత త్రికూటం అంటే కూటత్రయము, ఈ పదముచ్చరేతు, తర్వాత మళ్ళీ కూర్చబీజం, మళ్ళీ కాదబీజం, కాళీ తత తథా తారం, మళ్ళీ తారాబీజం, తథా ఫట్ అనేది చేస్తే మారణం మనుస్మృతం. నృపోవా నృపవృత్యో వా విప్రో వా క్షత్రియోపి వా శత్రుకాల సమానోపి మృత్యుమేష్యతి భైరవి. ఎటువంటి వారికి మృత్యు వస్తుందో ఏమవుతుందో కూడా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తుందో చూడండి. మారణానికి ఎవరు? కాళీదేవి. కాబట్టి అక్కడ బీజం కూడా అదే ఉంది చూడండి. మనుహు మంత్రం. ఏమిటా మంత్రము? ప్రణవం, కాళీ బీజం, కూర్చబీజం, మళ్ళా కూటత్రయం, తర్వాత మళ్ళీ కూర్చబీజం, మళ్ళా కాళీ బీజం, తర్వాత ప్రణవం, తత్ ఫట్. మరలా చూడండి, మళ్ళీ మొదట ప్రణవం, తర్వాత అదే తారం, అదే ప్రణవం అంటే తారం, తారం తర్వాత కాళీ, తర్వాత కూర్చబీజం, తర్వాత కూటత్రయం అదే త్రికూటం, తర్వాత మళ్ళా కూర్చబీజం, మళ్ళా కాళీ బీజం, మళ్ళీ తారం, తర్వాత ఫటు. అక్కడ ఏ విధంగా చెప్పారు ఆదివారం నాడు శ్మశానం, మంత్రము, ఆ భస్మము, ఇవన్నీ కూడా ఆ విధంగా అక్కడ చెప్పినటువంటి శ్లోకం ప్రకారం కనుక చేస్తే తప్పకుండా శత్రువు మరణిస్తాడు అని చెప్తున్నాడు. అయితే ఏదైనా సరే గురువు ముఖతగా తెలుసుకుని చేయాలి తప్ప కనబడితే చేయకూడదు.